ఇక అల్లూరి జిల్లా మారేడుమిల్లి ఘాట్ రోడ్లో ప్రైవేటు ట్రావెల్స్ బస్సు లోయలో పడిపోయింది. ఈ ప్రమాదంలో 9 మంది మృతి చెందారు. సాయి విఘ్నేష్ ట్రావెల్స్ బస్సు 36 మంది ప్రయాణికులతో భద్రాచలం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. యాక్సిడెంట్లో 26 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. బస్సులోని ఇద్దరు డ్రైవర్లు ప్రాణాలతో బయటపడ్డారు. ఇక ఈ నెల 6న చిత్తూరు జిల్లా పుంగనూరు నుంచి బస్సు విహారయాత్రకు బయలుదేరింది. నిన్న సింహాచలం దర్శనం చేసుకున్న యాత్రికులు అనంతరం అరకు వెళ్లారు. అక్కడి నుంచి నిన్న సాయంత్రం యాత్రికులు భద్రాచలం బయలుదేరి వెళ్లగా ఇవాళ తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగింది. చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లో తెల్లవారుజామున బస్సు ప్రమాదానికి గురైంది. ప్రమాదం జరిగిన తీరు, ప్రమాద స్థలంలో పరిస్థితిపై 10TV ప్రతినిధి సతీష్ గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
అల్లూరు ఏజెన్సీ ఘాటీలో టూరిస్ట్ బస్సు ప్రమాదానికి గురైంది. ప్రమాదం జరిగిన సమయంలో 35 మంది ప్రయాణికులు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అదే ప్లేస్లో మనం ఉన్నాం. అయితే ప్రమాదానికి గల కారణాలు ఏంటి? ప్రమాదం అంటే ఘాటీ రోడ్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది, తెల్లవారుజామున చోటు చేసుకుంది. అయితే ప్రస్తుతానికి మనం మారేడుమిల్లి నుంచి చింతూరు మధ్య సుమారు 40 కిలోమీటర్ల ఘాట్ రోడ్డు. ఇది అత్యంత ప్రమాదకరమైన ఘాట్ రోడ్డు. ఆ ఘాట్ రోడ్లో 20 కిలోమీటర్లు దాటిన తర్వాత ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. అయితే మా ఘాట్ రోడ్డు ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూస్తే కనుక ఘాట్ రోడ్డు పూర్తిగా పైకి ఎక్కారు. పైకి ఎక్కిన తర్వాత దిగుతున్న సమయంలో అంటే మరొక 3 మలుపులు దాటితే మొత్తం టోటల్గా ఘాట్ రోడ్డు మొత్తం కూడా అయిపోతుంది. అలాంటి సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు ప్రాథమిక అంచనా అయితే వేస్తున్నారు. అల్లూరు జిల్లా ఎస్పీ కూడా స్పాట్కి వచ్చి అసలు ఎలా జరిగింది అనే అంశంపై విచారణ కూడా చేపట్టారు. ప్రస్తుతానికి మనకి విజువల్స్ లో కనిపిస్తున్న కొండ అంటే ఈ కొండ ఏదైతే ఉన్నాయో దీనికి సంబంధించి కొన్ని ఆనవాళ్ళు అయితే మాత్రం కనిపిస్తున్నాయి మనకి. ఆ ఆనవాళ్ళు ఏంటంటే ఈ ఘాట్ రోడ్డు తిరుగుతూ దిగుతున్న సమయంలో బస్సు అంటే నార్మల్గా కంటే కొంచెం వేగం ఉండి ఉండొచ్చు. ఆ కొండని ఢీకొట్టిన తర్వాత రోడ్డు మీద ఒక పల్టీ కొట్టింది. పల్టీ కొట్టిన తర్వాత అది పూర్తిగా బస్సు అనేది మనకి కంట్రోల్ తప్పిపోయింది. కంట్రోల్ తప్పిపోయి మనకు విజువల్స్లో చూస్తున్న బస్సు అయితే మాత్రం కిందకు పడిపోయింది. ఆ కిందకు పడిపోయిన భాగాన్ని కనుక మనం ఒక్కసారి గమనిస్తే అంటే బస్సు కనుక ఫ్రంట్ భాగం అంతా కూడా పైకి ఉంది, బ్యాక్ భాగం అంతా కూడా కిందకు పడిపోయింది. కిందకు పడిపోవడం అంటే మనం విజువల్స్లో కనుక చూసుకుంటే కనుక ఖచ్చితంగా రోడ్డు మీద ఒక పల్టీ అయితే కొట్టింది. పల్టీ కొట్టిన తర్వాత బస్సు కిందకు పడిపోయింది. కిందకు పడే సమయంలో అంటే ఇక్కడ రైలింగ్ కానీ లేకపోతే ఒక రైలింగ్ ఉంటే కనుక కొంతవరకు ఈ బస్సు పడే సమయంలో కొంత నిలుపుదల చేసే అవకాశం ఉండేది, ప్రాణ నష్టం నుంచి కూడా తగ్గే అవకాశం కూడా ఉండేది. కానీ ఇక్కడ రైలింగ్ లేదు. అంటే ఇప్పుడు వరకు ఘాట్ రోడ్ అంతా చూసాము, ఘాట్ రోడ్లో హెచ్చరిక బోర్డులు ఉన్నాయి, రైలింగ్లు కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. అయితే ఈ ప్రమాదకరమైన మలుపు సమీపించే సమయంలో ఎక్కడా కూడా అంటే ప్రమాదకరమైన మలుపు అని సూచించే బోర్డులు మనకు కనిపించలేదు. అదేవిధంగా చుట్టూ రైలింగ్, ఈ రైలింగ్ ఉంటే కనుక ఖచ్చితంగా బస్సు అదుపు తప్పినప్పటికీ కూడా దాన్ని గుద్దుకున్న ఆగే అవకాశం అయితే మాత్రం ఉంది.
ఈ నేపథ్యంలో
కానీ రైలింగ్ లేదు.
ఈ తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది.
రైలింగ్ లేకపోవడం వల్ల పూర్తిగా నష్టాన్ని అయితే మాత్రం చూశారని కూడా మనం చెప్పుకోవచ్చు.
ప్రస్తుతం సంఘటనా స్థలంలో అల్లూరి జిల్లా ఎస్పీ కూడా ఇవంతా కూడా పరిస్థితి ఉంది.
అయితే రోడ్డు మీద ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక రోడ్డు మీద ఒక పల్టి కొట్టి కిందకైతే మాత్రం చేరుకుంది.
ఈ ఘటన వెనక కూడా పూర్తి స్థాయి విచారణకు ఆదేశించినట్లు ఇక్కడ జరిగింది పరిస్థితి.
అసలు ఎలా జరిగింది అంటే కొండను గుద్దిన తర్వాత రోడ్డు మీద ఒక పల్టీ కొట్టింది.
వాస్తవం.
పల్టీ కొట్టిన తర్వాత అడుగు భాగం కిందకు వెళ్ళి, అంటే ఇక్కడ రైలింగ్ ఉంటే కొంతవరకు ఆఫ్ చేసే అవకాశం ఉండేది, రైలింగ్ లేక పూర్తిగా కిందకు వెళ్ళిపోయింది. ఇది ఈ ప్రమాదం. అయితే అసలు బస్సు దగ్గరికి వెళ్ళి ఇంకా ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది ఒక్కసారి చూద్దాం. ప్రస్తుతానికైతే మాత్రం ప్రమాదం జరిగి అంటే ఒక పల్టీ కొట్టి కింద భాగానికి వెళ్ళిపోయింది. ఇది ఇక్కడ పరిస్థితి. తెల్లవారుజామున 4:15 నుంచి 4:30 మధ్యలో ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పి జిల్లా ఎస్పీ ప్రాథమిక విచారణలో చెప్పారు. అయితే మారేడుమిల్లి ఘాట్ రోడ్ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో, అంటే అప్పో ఘాటి మొత్తం పూర్తిగా ఎక్కారు, దిగుతున్నారు. దిగుతున్న సమయంలో ఓవర్గా అంటే ఇక్కడ రెండు మలుపులు, జెడ్ షేప్ రెండు మలుపులు అయితే ఉన్నాయి. ఒక మలుపును తప్పించారు, మరో మలుపు దగ్గర ఖచ్చితంగా కొండను ఢీక్కుంది. కొండను ఢీక్కున్న తర్వాత ఒక పిల్టి ఖచ్చితంగా ఇక్కడ వేసి ఉండొచ్చు, అంటే రోడ్డు పైన వేసి ఉండొచ్చు. మనకి మన విజువల్స్ రూపంలో చూసుకుంటే కనుక ఇక్కడ మొత్తం టోటల్గా అద్దాలు పగిలిపోయిన పెంకులు కనిపిస్తున్నాయి. దానికి తోడు మనకు ఒక సీట్ కనిపిస్తుంది. అక్కడ ఒక సీట్ చూస్తే కనుక ఆ seat bus driver gear rod దగ్గర ఉండే సీటు ఆనవల్ల కనిపిస్తుంది. అంటే ఫ్రంట్ పార్ట్ ఖచ్చితంగా ఒక పల్టి కొట్టడం వల్ల ఫ్రంట్ పార్ట్ అంతా రోడ్డు మీద ధ్వంసమైంది. ఆ ఫోర్స్లో అంటే బస్సు ఏదైతే ఫోర్స్గా పల్టీ కొడుతూ వచ్చిందో ఇక్కడ కనుక రైలింగ్ కనుక ఉంటే ఆ బస్సును కొంత కంట్రోల్ చేసే అవకాశం ఉండేది. కానీ రైలింగ్ లేకపోవడంతో ఒక్కసారిగా మనకి ఇంకో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ఆనవాళ్ళు చూసుకుంటే కనుక ఈ ఆనవాళ్ళ రూపంలో బస్సు అలా అంటే మనకు విజువల్స్లో చూసుకుంటే కనుక బస్సు అలా కిందకి వెళ్ళిపోయింది. ఈ బస్సు జరిగే సమయంలో అంటే 4 గంటల తెల్లవారుజాము 4 గంటల సమయం జరిగింది. ఆ సమయంలో ప్రయాణికులందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నారు. ఈ తీర్థయాత్రకు వచ్చిన ప్రయాణికులందరూ కూడా ఈ నెల 6వ తేదీ సాయంత్రం చిత్తూరు నుంచి బయలుదేరారు. అంటే సుమారుగా 6వ తేదీ నుంచి ఇప్పటి వరకు కూడా టెంపుల్స్ అంటే రాష్ట్రంలో ఉన్న టెంపుల్స్ అని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దర్శనం చేసుకుంటూ కోటప్పకొండ, విజయవాడ, అదేవిధంగా ద్రాక్షారం, అన్నవరం, సింహాచలంతో పాటు అరకు వెళ్ళారు. అరకు నుంచి అరకు నైట్ టైం బయలుదేరారు. అరకు నుంచి భద్రాచలం దర్శనం చేసుకునేందుకు ఈ ఘాట్ రోడ్లో వస్తున్నారు. ఈ చిత్తూరు ప్రాంతానికి చెందిన డ్రైవర్ కావచ్చు, అంటే సీనియరా కాదా అనేది ఇన్వెస్టిగేషన్లో తేలుతుందని చెప్పి జిల్లా ఎస్పీ చెప్పడం జరిగింది. అయితే ఎంత సీనియర్ అయినప్పటికీ కూడా ఈ ఘాట్ రోడ్డు అవగాహన లేకపోయి ఉండొచ్చు. ఘాట్ రోడ్డు అవగాహన లేకపోవడం ఒక కారణం అయితే, దానికి తోడు మంచు, మొదట ప్రమాదకరమైన మలుపులు, తర్వాత మనం చూసుకుంటే కనుక వేగంతో ఉండడం, బస్సు కంట్రోల్ కాకపోవడం, దానికి తోడు పొగమంచు, ఈ కారణాల వల్ల బస్సు అయితే మాత్రం ప్రమాదానికి గురైనట్లయితే మాత్రం మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. అసలు ప్రయాణికుల పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు బస్సు ప్రమాదం జరిగే సమయానికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఒకసారి కింద భాగానికి కూడా, అంటే బస్సు అడుగు భాగానికి వెళ్దాము. అడుగు భాగానికి వెళ్ళి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది ఒకసారి చొచ్చి ప్రాంతంలో టూరిస్ట్ బస్సు ప్రమాదం ఎక్కడైతే జరిగిందో ఆ ప్రాంతంలో ఉన్నాం మనం. అంటే మనం విజువల్స్ లో చూస్తుంది ఈ బస్సే ప్రమాదానికి గురైంది. అయితే మనం పై భాగం అంతా చూసాం, ఎలా ప్రమాదం జరిగింది, ఏ కారణం చేత ప్రమాదం జరిగింది అనేది ఒకసారి చూసాం. అయితే ప్రమాదం జరిగే సమయంలో ఎలాంటి పరిస్థితి ఉంది అంటే ఒక భయంకరమైన పరిస్థితి, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అందరూ కూడా భక్తులందరూ కూడా పూర్తిగా గాఢ నిద్రలో ఉన్నారు. అప్పటి వరకు కూడా 6వ తారీఖు నుంచి సుమారుగా 5 నుంచి 6 రోజులు కేవలం జర్నీ మీద ఉన్న ప్రయాణికులు అరకు వ్యాలీ ముగించుకొని ఈ బస్సులో భద్రాచలం వెళ్ళేందుకైతే మాత్రం పయనమయ్యారు. అయితే మనం ప్రమాదం జరిగినప్పుడు ఏంటంటే ఒకసారి ఆ రోడ్డు మీద పల్టీ కొట్టిన తర్వాత ఈ మనం విజువల్స్లో చూస్తున్నాం కదా, ఈ విజువల్స్లో చూస్తున్న దగ్గర నుంచి రివర్స్లో అంటే బస్సు పల్టీ కొట్టి కిందకు వస్తుంది. 6వ తేదీ నుంచి కూడా పూర్తిగా ఒక ఇక్కడ ఈ బస్సులోనే ఉండి, బస్సులోనే ఉంటూ, బస్సులోనే వండుకుంటూ, బస్సులోనే తింటూ, అంటే వాళ్ళ కనుక మనం చూస్తే కనుక ఇదే బస్సులో ఇంగో చూడొచ్చు మనం. అంటే ఇక్కడ చూస్తే కనుక రైస్ ఉంది, రైస్ ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి. దీనికి సంబంధించి అంటే వీళ్ళు ప్రతిరోజు కూడా ఇందులో ఒక కుక్ కూడా ఉన్నారు. అంటే చనిపోయిన 9 మందిలో ఒక వంట మనిషి కూడా చనిపోయాడు. అంటే ఇదే బస్సులో 6వ తేదీ నుంచి ఇప్పుడు వరకు కూడా ఇదే బస్సులో ఉంటూ వాళ్ళ తీర్థయాత్రలు పూర్తి చేసుకుంటూ, దర్శనాలు చేసుకుంటూ, రాత్రి సమయంలో జర్నీ చేస్తూ నిద్రపోతూ అందరూ కూడా గత వారం రోజుల నుంచి కూడా అలిసిపోయిన పరిస్థితి. అలిసిపోయిన పరిస్థితిలో ఏం జరుగుతుందో తెలియని సమయంలో 4 గంటల సమయంలో ఒక్కసారిగా బస్సు బోల్తా పడడంతో ఒకరిపై ఒకరు పడి కొంతమంది అయితే తొక్కిసలాటకి గురయ్యి, అంటే తొక్కిసలాట కూడా అనలేము కానీ ఒకరిపై ఒకరు పడి ఒక 9 మంది అయితే మృతి చెందినట్లయితే తెలుస్తుంది. మరి కొంతమంది తీవ్రంగా గాయాలయ్యి ఏమైనప్పటికీ కూడా అంటే ఈ ప్రమాదానికి సంబంధించి కూడా అందరూ కూడా అంటే మనం చూస్తే కనుక ఏజ్డ్ పర్సన్స్ ఎక్కువగా తీర్థయాత్రలకు వెళ్తారు. ఆ ఏజ్డ్ పర్సన్స్ కూడా ఇందులో ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి కొంతవరకు కూడా ఒక రైలింగ్ కానీ లేకపోతే ఒక రక్షణ గోడ కానీ మనం చూద్దాం ఒక్కసారి. ఇక్కడ రక్షణ గోడ కనుక ఉంటే కనుక కొంతవరకు అంటే ఈ ప్రమాదాన్ని కొంతవరకు కూడా ఇప్పుడు మనం ఇక్కడ దీన్ని దిగువ భాగంలో ఉన్నాం. ప్రమాదం ఎక్కడైతే మలుపు జరిగిందో దాని దిగువ భాగంలో ఉన్నాం. ఈ దిగువ భాగంలో రక్షణ గోడ ఉంది, రైలింగ్ ఉంది. కానీ ప్రమాదం జరిగిన చోట మాత్రం రక్షణ గోడ లేదు, రైలింగు లేదు. ఆ రెండు కనుక ఉంటే ఈ ప్రమాద స్థాయిని కొంతవరకు తగ్గించే అవకాశం కూడా ఉంది. మనం చూసుకుంటే కనుక మారేడుమిల్లి ఘాట్ రోడ్లో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే ఒక టూరిస్ట్ ప్లేస్గా ఈ మారేడుమిల్లి ప్రాంతం చాలా డెవలప్ అవుతుంది. డెవలప్ అవుతున్న సమయంలో సదుపాయాలు కూడా కల్పించవలసిన అవసరం ఉంది. ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ ప్రమాదాలను తగ్గించేందుకు, నివారించేందుకు, సూచించేందుకు కొన్ని కార్యక్రమాలు అయితే మాత్రం చేయవలసిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్గా కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, 10TV, Maredumilli bus ప్రమాదం దగ్గర నుండి.